పెళ్లి త్వరగా అవ్వటం కోసం కొన్ని రెమెడీస్ చాలామంది అడుగుతూ ఉంటారు. పెళ్లి తొందరగా అవ్వట్లేదమ్మా అని. చాలామంది ప్రధానంగా చేసే తప్పండి, నిజంగా చెప్తున్నాను. అమ్మాయికి ఇరవై ఆరు, ఇరవై ఏడు ఏళ్ళు వచ్చే వరకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెట్టట్లేదు. అబ్బాయికైతే ఇరవై ఎనిమిది ఏళ్ళు దాటే వరకు కూడా మొదలు పెట్టట్లేదు. పిల్లలు వద్దంటున్నారు. ఎందుకంటే మేము లో ఒక్కళ్ళము సింగిల్గా ఎంజాయ్ చేయాలి అని. ఒకప్పుడు కాలంలో నిజంగా మనం గమనిస్తే అండి, ఇరవై రెండు, ఇరవై మూడు ఏళ్ళకి మగపిల్లలకి, అమ్మాయిలకి పద్దెనిమిది, పంతొమ్మిది ఏళ్ళకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఇప్పటికీ కూడా వాళ్ళు ఆ దాంపత్యాన్ని కొనసాగిస్తున్నారంటే తెలియని వయసులో పూర్తిగా అవగాహన రాకుండానే పెళ్ళిళ్ళు చేయటం వల్ల అవగాహనలోకి వచ్చాక ప్రేమలు ఏర్పడతాయి. ఇప్పుడు మరి ఇంత వయసులో పెళ్ళిళ్ళు చేస్తే పిల్లల సొంత నిర్ణయాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఇది ఉండాలి, అది ఉండాలి, అమ్మాయికి జాబ్ ఉండాలి, అబ్బాయికి ఇన్ని లక్షల ప్యాకేజ్ ఉండాలి, ఇన్ని కోట్ల ఆస్తి ఉండాలని ప్రతి ఒక్కళ్ళు అనుకోవటం వల్ల వివాహాలు ఆలస్యమైపోతూ ఉన్నాయి. అయితే ఏమైనా చెయ్యవచ్చా తంత్రపరంగా అని అంటే, మీరు అమ్మాయి వాళ్ళకి చెప్తున్నా అండి, అబ్బాయి వాళ్ళని మీరు అమ్మాయిని చూడ్డానికి రమ్మంటారు కదా, ఒకటే చెప్తున్నా అండి, అమ్మాయి హైదరాబాద్లో ఉంది, అబ్బాయి హైదరాబాద్లో ఉన్నారు, వాళ్ళిద్దరూ చూసుకున్నారు అనేది మీరు పెట్టుకోకండి. అమ్మాయిని అబ్బాయిని మీరు ఇళ్ళకి పిలుచుకోండి. సాంప్రదాయంగా అబ్బాయి వాళ్ళు వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళని పిలుచుకొని ఆ అమ్మాయిని వచ్చి చూసి మాట్లాడిపోవటం మంచిది. వాళ్ళ వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వచ్చే టైం లేదు, టైం మీరు వీలు చేసుకోండి. నిజం చెప్తున్నా అండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుందండి సాంప్రదాయం అసలు. ఏంటిది సాంప్రదాయం అంటే? పిల్లలు మాట్లాడుకుంటారు, నచ్చలేదు వాడు అట్లా మాట్లాడాడు, అమ్మాయి అంటుంది వాడు అలా మాట్లాడాడు, ఆ అబ్బాయి ఏమో అమ్మాయి ఇలా మాట్లాడింది నాకు నచ్చలేదు. ఎందుకు మాట్లాడుకోవాలి ముందు అసలు? మాట్లాడుకోవాల్సిన అవసరం ఏముంది? పెద్దవాళ్ళు మాట్లాడుకుంటారు. సాంప్రదాయంగా అమ్మాయి ఇంటికి అబ్బాయి తన తల్లిదండ్రులతో, తన అక్క చెల్లెళ్ళతో, తన బాబాయిలతో, మేనత్తగారులతో, లేకపోతే మేనమామగారులతోనూ ఒక పది మంది పెళ్లి చూపులకు వెళ్ళేవాళ్ళండి ఇంతకుముందు కాలంలో. అప్పుడే బాగున్నాయి బంధాలు కానీ బంధుత్వాలు కానీ. అయితే ఈ సమయంలో పెళ్లి వాళ్ళు అమ్మాయిని చూడడానికి వస్తున్నారన్నప్పుడు అమ్మాయి తరపు వాళ్ళు మీరు ఇంట్లో అండి విరిగిపోయిన వస్తువులు హాల్లో ఉంటే తీసేయండి. ఇంట్లో బూజులు దుమ్ములు ఉంటే శుభ్రం చేసుకోండి. పూజా మందిరం కళకళలాడుతూ ఉండేలాగా చూసుకోండి. ప్రధాన ద్వారం అందంగా బూజు దుమ్ములు లేకుండా శుభ్రంగా ఉండి పసుపుతో అలికి కుంకుమతో బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గును ఖచ్చితంగా వేయాలి. మీరు చాక్పీస్తో వేస్తారా, ముగ్గు పొడితో వేస్తారా? అపార్ట్మెంట్లు కదమ్మా, ముగ్గు అనేది ఉండదు, చాక్పీస్తో వేస్తాము. వేయండి, అందంగా అలంకరించండి. ఆ అమ్మాయిని తీసుకెళ్లే వాళ్ళకి ఆ అమ్మాయి వాళ్ళ పుట్టిల్లుతో ఏం సమాన సంబంధం అని అనుకోకండి. ఉంది ఇక్కడ నెగిటివిటీ అనేది వస్తుంది. ఇంట్లో బూజులు దుమ్ములు విరిగిపోయినాయి, పగిలిపోయినాయి, పూజా మందిరం అస్తవ్యస్తంగా, ప్రధాన ద్వారం దుమ్ము ధూళితో ఉంటే వాళ్ళు ఆ ప్రధాన ద్వారం దాటుకొని వస్తారు కాబట్టి ఆ నెగిటివిటీ అనేది వాళ్ళ మనసుల్లో ఉంటుంది. ఒకసారి ఈ ప్రయత్నం చేసి చూడండి, తప్పకుండా పెళ్ళిళ్ళు త్వరగా అవుతాయి.